హాయ్ అండి, welcome to my channel Bujji Kopalli. అందరికీ ప్రైజ్ లాడండి. నేను మీకు ఒక విషయం చెప్దామని నేను వీడియో చేస్తున్నానండి. ఏంటంటే నేను దానియేలు గారి గురించి చెప్దామని నేను అనుకుంటున్నానండి. ఏంటంటే ప్రార్థనా జీవితం అంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం ఒకటే కాదండి. ప్రార్థన అంటే కొత్త పరిస్థితులను, విశ్వాస పరీక్షలను ఎదుర్కోవడమే ప్రార్థన అండి. ఏంటంటే కొత్త పరిస్థితులు వచ్చినప్పుడు మనం ఎదుర్కోవాల్సిన సమస్యల గురించి కూడా మనం ప్రార్థన చేయాలండి. ఏంటంటే దానియేలు గారి యొక్క ప్రొఫెసర్ కుమారుడు అనమాట. ఆయన చాలా మరణించే పరిస్థితిలో మరణమైన రోగం ఆయనకి సంభవించిందండి. మరణావస్థలో ఉన్నాడనమాట ఆయన. ఎవరైనా అట్టి పరిస్థితిలో ఉన్నప్పుడు ఎవరైనా మన క్రైస్తవులు కానీ ఎవరైనా కానీ ఏమనుకుంటారంటే, ఏమో ఆయన మరణించడమే నయ్యం, దేవుని చిత్తం అలాగే ఉందేమో మరణించడమే అన్నట్టు అందరూ అనుకుంటారండి. ఎందుకంటే దేవుని చిత్తము పరిస్థితులకు అనుగుణంగా గ్రహించడము సరికాదండి. దానియేలు గారు మాత్రం ఆ బిడ్డ ప్రాణం కొరకు ప్రార్థన చేయటం మొదలుపెట్టారండి. ఆ బిడ్డ ప్రాణం కొరకు ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. ఒకరోజు ప్రొఫెసర్ గారి ఇంటికి వెళ్ళారండి డానియల్ గారు. ఆ బిడ్డ కోసం ప్రార్థన చేద్దామని వాళ్ళ ఇంటికి వెళ్ళారండి. వెళ్ళి ఏకాంతంగా కూర్చొని ఆ బిడ్డ కొరకు ప్రార్థన చేయడం మొదలుపెట్టారండి. దేవునితో ప్రార్థన పూర్వకంగా పెనుగులాడారండి. బాగా ప్రార్థన చేసి పెనుగులాడారండి. ఆ ప్రార్థన దేవుడు ఆలకించాడండి. ఆ దానియేలు గారు చేసిన ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఆలకించి ఆ బిడ్డకు మరణం నుంచి తప్పించారండి. దేవుడు మరణం నుంచి తప్పించి ఆ బిడ్డకి స్వస్థతనిచ్చారు. చాలా మంది ఆశ్చర్యపోయారండి. ఏంటంటే దానియేలు గారు చేసిన ప్రార్థన అంత గొప్ప ప్రార్థన అండి. ఆ ప్రార్థన వల్ల ఆ బిడ్డ మరణం నుంచి తప్పించుకున్నాడండి. నిజంగా అండి, ఎంత గొప్ప కార్యం అంటే అంత గొప్ప కార్యం అండి. దానియేలు గారు రోగుల స్వస్థత కొరకు ఆయన ప్రార్థన చేయటం మొదలుపెట్టారండి. రోగుల స్వస్థత భారం వహించి వారి కొరకు ప్రార్థనలు చేయటం మొదలుపెట్టారండి. ఏంటంటే దేవుడు ఆయనకి వాగ్దానం దయచేశాడు. ఏంటంటే నీవు ఏ రోగి కొరకైనా ఉపవాస ప్రార్థన చేస్తే తప్పక నేను ఆలకిస్తాను. నువ్వు ఏ రోగి కోసమైనా ఉపవాస ప్రార్థన చేస్తే నేను తప్పక ఆలకిస్తానని దేవుడు వాగ్దానం ఇచ్చాడండి. ఆ వాగ్దానం దానియేలు గారి సంతోషంతో స్వతంత్రుడైపోయారండి, స్వతంత్రించుకున్నారు.
దానియేలు గారు. సెలవుల్లో వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ సంఘం వాళ్ళ కోసం ఎంతో మంది ఇబ్బందులతో, బాధలతో ఎంతో మంది ఉన్నప్పుడు దానియేలు గారు ఉపవాసం ఉండి ప్రార్థన చేసేవాళ్ళండి. వాళ్ళ స్వస్థతల కోసం ఉపవాస ప్రార్థన చేసి ఆ వాగ్దానం పట్టుకొని దేవునితో పెనుగులాడి విజయాన్ని సాధించేవాళ్ళండి దానియేలు గారు. నిజంగా అండి, ఎంత గొప్పవారంటే అంత గొప్పవారండి. నిజంగా దానియేలు గారి ప్రార్థన ఎంత గొప్పదంటే నిజంగా చెప్పడానికి కూడాను అంత ఇదిగా ఉందండి. ఏంటంటే అంత గొప్ప ప్రార్థన ఎవరు చేస్తారండి? దేవునితో వాగ్దానం, దేవుని నుంచి వాగ్దానం వచ్చింది దానియేలు గారికి. నిజంగా ఎంత గొప్ప దేవుడండి. మనం కఠినంగా మనం ఉపవాస ప్రార్థన చేశామంటే, ఉపవాసం ఉండి కఠినంగా మనం ప్రార్థన చేశామంటే, ఏకాంతంగా ప్రార్థన చేశామంటే దేవుడు చేయలేని కార్యములంటే ఏమి ఉండవండి. నిజంగా తెలుసండి, నా విషయంలోనే నాకే, నా జీవితంలోనే దేవుడు ఎన్నో మేలులు చేశాడండి. ఎందుకంటే మనం దేవుణ్ణి నమ్ముకొని మనం కఠినంగా ప్రార్థన చేస్తే దేవుడు చేయలేని కార్యములన్నీ ఉండవండి, ఏమీ ఉండవండి. నిజంగానండి. నేను ఈ చెప్పిన చిన్న దానియేలు గారి గురించి నేను చెప్పింది మీకు నచ్చితే వేరే వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే నా వీడియోస్ సరే ఎక్కువ మంది చూడకపోయినా ఒక ఇద్దరు ముగ్గురు చూసినా నాకు నో ప్రాబ్లం అండి. ఎంతమంది చూసినా పర్వాలేదు, కానీ ఇది ఇంకొకరికి చేరుద్దని నేను అనుకుంటున్నానండి. చాలా thanks అండి.